ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఎందుకు వస్తున్నాయి? యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావటం వల్ల మదర్కి బేబీకి ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇవి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, pregnancy జర్నీ మొత్తంలో ఒక్కసారైనా ప్రెగ్నెంట్ ఉమెన్ urine infection అనేది ఫేస్ చేసే ఉంటారు. సో అసలు ఈ urine infection ఎందుకు వస్తుంది ప్రెగ్నెన్సీలో అనే విషయానికి వస్తే, ఒకటి మెయిన్గా ఫిజియోలాజికల్ హార్మోనల్ ఎఫెక్ట్ వల్ల ఒకటి వస్తుంది. మెయిన్గా ఏంటి, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది స్మూత్ మజిల్ రిలాక్సేషన్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, యురేటర్కి కదలికలు మూమెంట్స్ తగ్గటం వల్ల యూరిన్ స్టేసిస్, యూరిన్ లోపలే ఉండిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ పెరిగే గర్భసంచి బరువు అనేది మనకి యూరిన్ని పాస్ చేసే యూరిటర్ మీద పడటం వల్ల కూడా మనకి యూరిన్ స్టేసిస్ అంటే యూరిన్ లోపలే ఆగిపోవటం అనే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల మెయిన్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అండ్ ప్రెగ్నెన్సీలో ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. సో దానివల్ల కూడా రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ప్రెగ్నెన్సీలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది కొంతమందికి ఎసిమ్టమాటిక్గా ఉంటుంది, అంటే ఎలాంటి లక్షణాలు ఉండవు, మనకి యూరిన్ టెస్ట్లో మాత్రం బ్యాక్టీరియా ఉన్నట్టు చూపిస్తుంది. అండ్ కొంతమందికి సిమ్టమాటిక్గా ఉంటాయి. ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, యూరిన్లో మంట కానీ నొప్పి కానీ, అండ్ యూరిన్ పాస్ చేసిన తర్వాత నొప్పి అనిపించడం కొంతమందికి, కొంతమందికి పదే పదే యూరిన్కి వెళ్ళాల్సి రావటము, కొంతమందికి జ్వరం రావటం కానీ, కొంతమందికి చలితో పాటు జ్వరం రావటం, ఇలాంటి లక్షణాలు యూరిన్ ఇన్ఫెక్షన్లో ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇలా urine infection రావటం వల్ల మదర్కి కానీ బేబీకి కానీ ఏమైనా ఇబ్బంది అవుతుందా అనే విషయానికి వస్తే, ప్రెగ్నెన్సీలో urine infection వచ్చినప్పుడు అది యూరిన్ బ్లాడర్ వరకే కాకుండా ఒక్కొక్కసారి కిడ్నీ వరకు పాకి పైలోనెఫ్రైటిస్ అంటే కిడ్నీ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అండ్ బేబీకి ఏమైనా complications ఉంటాయా అనే విషయానికి వస్తే, జనరల్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ పదే పదే వస్తుంటే నెలలు నిండకుండా బేబీ పుట్టటము, అంటే బరువు తక్కువగా ఉన్న బేబీస్ పుట్టటము, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇన్ కేసు మీకు ప్రెగ్నెన్సీలో urine infection వచ్చినట్లయితే మీ చెకప్ చేసుకుంటున్న doctor గారి కన్సల్టేషన్తో మీకు ప్రెగ్నెన్సీలో ఏవైతే సేఫ్ యాంటీబయాటిక్ ఉంటాయో ఆ యాంటీబయాటిక్ ఒక వన్ వీక్ అయినా కోర్సు వాడుకుంటే మంచిది. ఇంకొకటి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వస్తే, మెయిన్గా వాటర్ ప్రాపర్గా తీసుకోండి. రోజుకి ఒక మూడు నాలుగు లీటర్లైన వాటర్ ప్రాపర్గా తీసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా రాకుండా ఉంటాయి. అండ్ మీరు యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయకండి. జనరల్గా ప్రెగ్నెంట్ ఉమెన్ స్కాన్స్ దగ్గర కానీ లేకుంటే చెకప్స్ దగ్గర కానీ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు యూరిన్కి వెళ్లకుండా ఎక్కువసేపు హోల్డ్ చేసుకోవటము, లేకుంటే జర్నీస్ అప్పుడు వెళ్లకుండా ఉండటము, ఇలాంటి వాటి వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో యూరిన్ని ఎప్పుడూ హోల్డ్ చేయకుండా ఎప్పటికప్పుడు యూరిన్ని పాస్ చేయండి.
అండ్ కొంచెం ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ కామన్గా ఉంటుంది, దానివల్ల అండర్ గార్మెంట్స్ వెట్ అయిపోవటము, దానివల్ల ఇన్ఫెక్షన్స్ ఛాన్స్ ఉంటాయి. సో వెట్ అండర్ గార్మెంట్స్ ఎప్పుడూ వాడుకోకుండా ఎప్పటికప్పుడు అండర్ గార్మెంట్స్ చేంజ్ చేసుకోండి. అండ్ కాటన్ అండర్ గార్మెంట్స్ మాత్రమే వాడండి. అండ్ ఇమ్యూనిటీ తక్కువగా ఉండటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి మీకు ఇమ్యూనిటీని పెంచే healthy fruits, fresh fruits, vegetables ఎక్కువగా తీసుకోండి. అండ్ వెజైనల్ ఏరియా వాషింగ్ ఎప్పుడైనా సరే స్ట్రాంగ్గా ఉన్న సోప్స్తో కానీ, కెమికల్స్తో కానీ, డెటాల్తో కానీ చేయకండి. ఓన్లీ ఫ్రెష్ వాటర్తోనే ప్రాపర్గా క్లీనింగ్ చేసుకోండి. అండ్ ఇంటర్కోర్స్కి ముందు తర్వాత కూడా వెజైనల్ ఏరియాని ప్రాపర్గా వాష్ చేసుకోండి. సో ప్రెగ్నెన్సీలో urine infection అనేది కామన్గానే ఉంటుంది. ఇన్ కేస్ మీకు urine infection వస్తే మీ doctor గారి కన్సల్టేషన్తో ట్రీట్మెంట్ తీసుకోండి, నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. అండ్ మెయిన్గా రాకముందే జాగ్రత్త పడటం మంచిది.